Andhra Pradesh లో ఒక ముఖ్యమైన విషయం జరుగుతూ ఉంది. ఆంధ్ర ప్రజలు పోరాడి సాధించుకున్న విశాఖ ఉక్కుకు సంబంధించిన సమస్య మరోసారి చర్చనీయాంశంగా ఇప్పుడు మన ప్రజల ముందుకు వచ్చింది. లక్ష మంది కార్మికులకి ఉపాధి కల్పించే ఒక సంస్థ సంక్షోభంలోకి ఎందుకు వెళుతుంది, ఏమిటి, ఈ విషయాలు మనం తెలుసుకుందాం. అట్నే అందులో ఉండే కాంట్రాక్ట్ కార్మికులు ప్రస్తుతం సమ్మెలో ఉన్నారు, పన్నెండు రోజులు దాటిపోయింది. కాబట్టి ఈ విషయాలు మనం తెలుసుకోవటానికి విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ చైర్మన్, అట్నే citu రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ch narasingarao గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఏం జరుగుతుంది ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. నమస్తే నరసింగరావు గారు.
నమస్తే.
నరసింగరావు గారు చెప్పండి, ఎట్లా విశాఖ ఉక్కులో ఈ కాంట్రాక్ట్ కార్మికుల సమ్మె మొదలైంది, అసలు ఏం జరుగుతుంది అక్కడ అనే విషయాన్ని మన ప్రేక్షకులకు వివరించండి.
విశాఖ స్టీల్ ప్లాంట్ రాష్ట్రంలో ఉన్నటువంటి అతి భారీ పరిశ్రమ. ఇందులో పదమూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారు. ఒక ఆరు సంవత్సరాల నుంచి యాజమాన్యం, ప్రభుత్వం కొత్త కార్మికులను తీసుకోవాలి. ఇదివరకు ప్రతి సంవత్సరం కొత్త రక్తం వచ్చేది. ఆరు సంవత్సరాల నుంచి పర్మనెంట్ ఎంప్లాయీస్ని రిక్రూట్మెంట్ చేయాలి.
ఓ
ఆ ఖాళీల్లో యొక్క పనుల్ని కూడా ఈ కాంట్రాక్ట్ వర్కులు చేస్తున్నారు. అంటే ఎలక్ట్రికల్ పనులు, మెయింటెనెన్స్ పనులు, ఆపరేషన్ కీలకమైనటువంటి పనులు కూడా, నైపుణ్యమైనటువంటి పనులు కూడా కాంట్రాక్ట్ వర్కర్స్ చేస్తున్నారు. ఆ రకంగా ఉత్పత్తిలో లోటు రాకుండా ఉండేదానికి అన్ని రకాల కూడా కృషి చేయడంలో తక్కువ జీతాలు తీసుకొని ఎక్కువ కష్టపడేటువంటి వాళ్ళు కాంట్రాక్ట్ కార్మికులు.
ఎంతమంది ఉన్నారు కాంట్రాక్ట్ కార్మికులు? ఎంతమంది పర్మనెంట్ ఎంత?
కాంట్రాక్ట్ కార్మికులు ఇప్పుడు పదమూడు వేల మంది ఉన్నారు. వాళ్ళలో ఇప్పుడు ఐదు వేల మందిని తొలగించారు ఈ రెండు నెలలలో తొలగించడం అదే ప్రధానమైన ఇష్యూ. పర్మనెంట్ వాళ్ళు పదివేల మంది ఉన్నారు. ఇంకొక నాలుగు వేల మంది ఆఫీసర్లు ఉన్నారు. అందువల్ల సుమారుగా కాంట్రాక్ట్ వర్కర్లకి ఆఫీసర్లు, పర్మనెంట్ ఎంప్లాయీస్ సమానంగా ఉంటారు. పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు దాకా ఉంటారు. వీరు మీద ఆధారపడినటువంటి ఎలైడ్ అనేక రకాలైన, మీరు చెప్పినట్టు సుమారుగా లక్ష మంది స్మాల్ ఇండస్ట్రీస్ కానీ, అలాగే ట్రాన్స్పోర్ట్ కానీ విభిన్న రంగాల్లో పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారు. vizag స్టీల్ ప్లాంట్ ఏంటంటే బంగారు బాతు లాంటి ఇరవై వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉంది. మిగిలిన స్టీల్ ప్లాంట్ అన్ని ఎక్కడో మూలమూలలు ఉన్నాయి. నగరంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ దేశంలో vizag స్టీల్ ప్లాంట్ ఒక్కటే, సముద్ర తీరంలో కూడా ఉన్నది ఒక్కటే.
ఓహో,
అలాగే ఇప్పటికి యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వానికి చెల్లించి vizag స్టీల్ ప్లాంట్ ఒక్కటే ఒక్కటే మా ఉత్పత్తి ప్రారంభమైన తర్వాత గత ముప్పై ఐదేళ్లలో యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పన్నుల రూపంలో చెల్లించి కేంద్ర ప్రభుత్వం మొత్తం పెట్టినటువంటి పెట్టుబడి అంతా ఐదు వేల కోట్లే.
ఏది మొత్తం అన్ని సంవత్సరాలు? ఓకే.
మిగిలినటువంటి డబ్బులు అప్పు తీసుకొని ఆ అప్పు అక్షరాల అప్పు వడ్డీతో సహా చెల్లించి, అందుకని ఈ పరిశ్రమకు చాలా ప్రత్యేకత అనేది ఉంది. దీన్ని కాజేయాలని బడా పెట్టుబడిదారులు ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి దీనికి స్ట్రాటజీ వేస్తున్నారు. వేసి వాళ్ళకి అనుకూలమైనటువంటి వాడి దగ్గర కమిషన్లు తీసుకొని వాళ్ళకి ఇవ్వాలని పోసుకొని సౌత్ కొరియా కంపెనీ మొదట వచ్చింది. వాడితో రెండు వేల పదిహేడులో అగ్రిమెంట్ చేశారు. రెండు వేల ఇరవైలో కోవిడ్ టైంలో వాడికి అప్పచెప్పాలని ప్రయత్నం చేశారు. అప్పుడు మేము అడ్డుకోవడం వల్ల వాళ్ళ ప్రతినిధులు ఇక్కడికి వచ్చిన అప్పుడు తెలిసింది మాకు, ఆ రహస్యం బయటపడింది. అప్పుడు మేము వాళ్ళని వెంటబడేటట్టు తరుముకుంటే పారిపోయారు. ఇక మళ్ళా పోస్కో వాడు అనేవాడు, సౌత్ కొరియా వాడు మళ్ళీ రాల. ఇప్పుడు తర్వాత జిందాల్ వాడు, టాటా, రకరకాలైన కంపెనీలన్నీ వేషాలు వేస్తున్నాయి. దాంతోపాటు ఆర్సెలార్ మిట్టల్ అని అనకాపల్లిలో ఒక స్టీల్ ప్లాంట్, ఇది కూడా మిట్టల్స్ కంపెనీ, ఇది కూడా బల ఆ చంద్రబాబు వచ్చిన తర్వాత నక్కపల్లి దగ్గర ఆర్సెలార్ మిట్టల్ అనేవాడికి స్టీల్ ప్లాంట్ రెండున్నర వేల ఎకరాలు కేటాయించారు.
అంటే చంద్రబాబు వచ్చిన తర్వాత
రెండున్నర వేల ఎకరాల్లో ఏం స్టీల్ ప్లాంట్ వస్తుందో మాకు తెలియదు. కానీ వాళ్ళు చెప్పడం, గవర్నమెంట్ చెప్పడం ఏంటంటే పదిహేను మిలియన్ మెట్రిక్ టన్నులు ఉత్పత్తి చేస్తారని, దీంట్లో ఒకటిన్నర లక్షల కోట్లు పెట్టుబడి పెడతారని, లక్ష ఉద్యోగాలు వస్తాయని ప్రచారం చేస్తారు. ఇది ఆర్భాటం కోసం చేసుకునే తప్పుడు ప్రచారం, వాస్తవం కాదు. దీన్ని ఆర్సెలార్ మిట్టల్ అక్కడ పెట్టి vizag స్టీల్ ప్లాంట్ బలహీనం చేసి దీన్ని వాడికి అప్పచెప్పాలి. అది వాళ్ళ స్ట్రాటజీ, గవర్నమెంట్ స్ట్రాటజీ.
అదే
అందుకని ఆల్రెడీ క్యాప్టివ్ పోర్ట్ నక్కపల్లి దగ్గర పోర్ట్ ఉంది. ఆ పోర్ట్ని కూడా, క్యాప్టివ్ పోర్ట్ని కూడా క్యాబినెట్ దీంట్లో స్థలాన్ని కేటాయించారు, క్యాప్టివ్ పోర్ట్ను కూడా కేటాయించారు. ఇది బ్యాక్గ్రౌండ్. ఈ బ్యాక్గ్రౌండ్లో ఈరోజు అక్కడ యాజిటేషన్ జరుగుతుంది.
అదేలే. ఇప్పుడు ఎన్నికలకి ముందు, ఎన్నికల్లో ప్రచారం అప్పుడు మేము స్టీల్ ప్లాంట్ని పరిరక్షిస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. ఏది తెలుగుదేశం లోకేష్ చెప్పాడు, అట్నే చంద్రబాబు చెప్పాడు. అట్లానే అంతకుముందు వైఎస్ఆర్ ఉన్నప్పుడు కూడా ఇది చర్చ జరుగుతూ వచ్చింది. ఏమిటి ఇద్దరికి తేడా ఏమన్నా ఉందా? ఇద్దరు ఒకే రకంగా వ్యవహరించారు.
రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడవ తేదీన కేంద్ర బీజేపీ ప్రభుత్వం vizag స్టీల్ ప్లాంట్ని నూరు శాతం అమ్ముతాం, స్ట్రాటజిక్ సేల్ అని నిర్ణయించారు. వాళ్ళు ఒక ఆర్డర్ ఇచ్చారు. అప్పటి నుంచి మేము యాజిటేషన్ చేస్తున్నాం. అప్పుడు జగన్ అధికారంలో ఉన్నటువంటి జగన్ మాతో రెండున్నర గంటలు మీటింగ్ పెట్టి, మేము మీకు మద్దతు ఇస్తున్నాను, అసెంబ్లీలో తీర్మానం చేస్తాను, అలాగే ప్రైవేట్ కానివ్వను అని చెప్పి మాతో చెప్పాడు.
ఏ అధికారంలోకి వచ్చిన తర్వాత
అధికారంలో వచ్చిన తర్వాతే. అప్పుడు జగనే అధికారంలో ఉన్నాడు, ఇరవై ఒకటి జనవరి. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి రాకముందు నుంచి తెలుగుదేశం ప్రభుత్వం మాకు అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు మాకు మద్దతు ప్రకటించడం, తెలుగుదేశం తరఫున ప్రతినిధులు వచ్చి అక్కడ అన్ని రాజకీయ పార్టీల యొక్క సమావేశం పెట్టాం. మేము దానికి అధ్యక్ష వహించింది. ఆ బండారు ఆయన వచ్చారు తెలుగుదేశం పార్టీ తరఫున. అంతకుముందు వాళ్ళ ముఖ్యమైనటువంటి నాయకులంతా వచ్చారు. అన్ని సందర్భాల్లో కూడా తెలుగుదేశం సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తున్నాం. అలాగే ప్రజాగళం వీళ్ళ ఎన్నికల మేనిఫెస్టో చూడండి, దాంట్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేము పరిరక్షిస్తాం అని స్పష్టంగా ఉంది. అట్లాగే గాజువాకలో సభ జరిగింది. మాకు ఓట్లేయండి, మేము vizag steel ప్లాంట్ జగన్ దీన్ని ఆపలేదు ప్రైవేటీకరణని, జీవో అలాగే ఉంది, మేము వస్తే ఆపుతాం, ప్రైవేటీకరణ జరగనివ్వం, మా మమ్మల్ని నమ్మండి, ఓట్లు వేయండి అన్నారు. అది ఒక టర్నింగ్ పాయింట్. అంతకుముందు ఓడిపోయిన ఆయన పల్లా శ్రీనివాసరావు అనేటువంటి ఆయన, ఆయన తొంభై వేల మెజార్టీ తెచ్చుకొని మెజార్టీ అక్కడ గెలవడానికి కారణం ఏమిటనంటే సాలిడ్గా vizag స్టీల్ ప్లాంట్ రక్షిస్తాడు చంద్రబాబు నాయుడు వస్తే అని నమ్మి ఓట్లేశారు.
హ్మ్. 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 ఓహ్!
కానీ ఎన్నికలు వచ్చిన తర్వాత నమ్మక ద్రోహం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన లక్ష మందితో ఆయన పవన్ కళ్యాణ్ అక్కడ మీటింగ్ పెట్టాడు. మా పోరాట కమిటీ నా వెనక రండి, ఢిల్లీ రండి, నేను దీన్ని రక్షిస్తా అన్నాడు. మీరు వెళ్ళి మాట్లాడండి, మేము మేము అందరూ యొక్క సహకారం కోరుతున్నాము, మీ మీ ఇంకా ఎవరి దగ్గరికి వెళ్లకుండా మీరు నాతోటే ఉండాలి అని కండిషన్ పెట్టాడు. మేము దానికి యాక్సెప్ట్ చేయలే.
హ్మ్.
మేము అందరూ కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు మా దగ్గరికి, అలాగే తెలుగుదేశం అన్ని పార్టీలు పార్టీలు మీరు మద్దతు ఇవ్వండి మా పోరాటానికి, అంతేగాని మేము ఒకరు మేము ఒకరి వెనకే రావాలంటే సాధ్యం కాదని చెప్పాం.
అదే.
అయినా లక్ష మందితో ఆయన మీటింగ్ పెట్టి మద్దతు ప్రకటించి జన వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎందుకు పార్లమెంట్లో ఘెరావ్ చేయరు, ఇరవై మూడు మంది ఉన్నారు, ఏ పార్లమెంట్ ఎందుకు స్తంభింపజేయరు, ఇవన్నీ ప్రశ్నలు వేశాడు. ఇప్పుడు ఆయన ఏం స్తంభింపజేస్తున్నాడో మనం చూస్తున్నాం.
అదే.
కానీ అలాగే ఎన్నికలు అయిన తర్వాత అక్కడ నెగ్గినటువంటి ఎంపీ భరత్, అలాగే గాజువాక ఎమ్మెల్యే ఇద్దరూ వచ్చి టెంట్ దగ్గరకు వచ్చి టెంట్ దగ్గర చెప్పింది ఏమిటంటే, నాకు తెలుగుదేశం ఎమ్మెల్యేగా గెలిచిన పల్లా శ్రీనివాసరావు చెప్పింది ఏమంటే, నాకు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చారు, అయినా నాకు దానికంటే ప్రధానమైనటువంటిది విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షించడం, నేను దీనికోసం కట్టుబడి ఉంటాను అని ఆయన చెప్పాడు.
హ్మ్. ఓహో! హ్మ్.
ఇప్పుడు ఆయన ఇప్పుడు మీటింగ్ పెట్టి ఏం చెబుతున్నాడంటే, కాంట్రాక్ట్ వర్కర్లను తీసేయడం న్యాయం అని చెబుతున్నాడు.
నిన్న ఏదో మాట్లాడినట్టు వచ్చింది. ఆహా!
తీసేస్తానట, స్టీల్ ప్లాంట్ లాభాల్లో వస్తుందట, బ్రహ్మాండంగా వెళ్తుందని చెప్పేసి చెబుతున్నారు. ఇది పచ్చి అబద్ధం. బీజేపీకి తొత్తులుగా మారి ఈరోజు రాష్ట్రంలో ఏర్పడినటువంటి సంకీర్ణ ప్రభుత్వం, తెలుగుదేశం నాయకత్వం, జనసేన, బీజేపీ. అంతకుముందు బీజేపీ ఒక్కడు ఎప్పుడూ మాకు వ్యతిరేకమే, బీజేపీని మేము ఎప్పుడు అక్కడ దేనికి పిలవలేదు. అట్లాగే బీజేపీ వ్యతిరేకం, ఎందుకంటే వాళ్ళు ప్రైవేట్ చేయాలనేది వాళ్ళు వాళ్ళు మాకు స్నేహితులు ఎలా అవుతారు.
అదే.
కానీ మిగిలిన వాళ్ళందరూ వచ్చారు. కానీ ఇప్పుడు ప్లేట్ ఫిరాయించింది తెలుగుదేశం, జనసేన ప్లేట్ ఫిరాయించారు అనే దాన్ని స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పల్లా శ్రీనివాసరావు అనేటువంటి ఆయన, నేను నిర్వాసితులు ఒక్కడికే కా ఆయన నిర్వాసితుల్ని కాపాడాలి, చీల్చేదానికి అటువంటి వాదన చెబుతున్నాడు ఆయన.
హుహుహు.
సొద్ద తప్పది. నిర్వాసితులను కూడా తొలగించారు. తొలగించిన దాంట్లో ఆ ఐదు వేల మంది ఆ ఐదు వేల మందిని తొలగించిన దాంట్లో ఉంది.
ఇప్పుడు మేమేదో ప్యాకేజీ తీసుకొచ్చాము చాలా అని కూడా చెప్తున్నారుగా.
ఇప్పుడు రెండు విషయాలు. ఒకటి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసింది ఏంటంటే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేంద్ర ప్రభుత్వం ఒక ప్యాకేజీ ప్రకటించింది స్టీల్ ప్లాంట్. ఒక సంవత్సరానికి ముడిసరుకు కొనాలంటే ఎంత అవుతుందంటే పద్దెనిమిది వేల కోట్లు.
హుహుహు. హ్మ్.
దానికి లాభం ఎంత వస్తుందంటే టర్న్ ఓవర్ అయితే ఏడు పాయింట్ మూడు అన్ని సమర్థవంతంగా కానీ ప్రభుత్వం నడిపిస్తే ఎంత వస్తుందనంటే నలభై వేల కోట్లు వస్తుంది Turn over.
ఓహో! హ్మ్.
అదే అంతవరకు చేయనివ్వట్లే, వెళ్ళనివ్వడం వల్ల.
హ్మ్.
స్టీల్ ప్లాంట్ రెండు వేల ఇరవై ఒకటి స్ట్రాటజిక్ సేల్ ప్రకటించిన సంవత్సరం కూడా తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు నెట్ ప్రాఫిట్ వచ్చింది, నష్టాల్లో లేదు.
హ్మ్. హుహు.
కానీ అప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు పని ఏమిటంటే ఉత్పత్తి జరగకుండా చేసింది.
హ్మ్.
మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే రెండు బ్లాస్ట్ ఫర్నేస్ మూసేసింది.
హ్మ్.
దానికి తగినట్టుగా కింద స్టీల్ ముందు కరిగిస్తే కదా తర్వాత సువలు తయారు చేసినా, రాడ్లు తయారు చేసినా, ప్లేట్లు తయారు చేసినా తర్వాత జరిగేది.
ఉమ్.
కానీ అది జరగకుండా ఉత్పత్తి చేయకుండా చేసింది. ప్రజల యొక్క నిరసన, మా ప్రొటెస్ట్ అనేది పెరుగుతూ ఉన్నందువల్ల రెండో బ్లాస్ట్ ఫర్నేస్ తెచ్చారు.
అదే.
ఇప్పుడు రెండు నడుస్తున్నాయి, ఇప్పటికీ మూడో బ్లాస్ట్ ఫర్నేస్ నడవడంలా.
ఉమ్. ఉహు.
అందుకని ఉత్పత్తి ఆపింది వాళ్ళు, గవర్నమెంట్ నష్టాల్లోకి నెట్టింది వాళ్ళు, నష్టాల్లోకి నాలుగేళ్లు తీసుకొచ్చారు.
ఉమ్.
అయినా కూడా ఈ నష్టాలు పెద్ద లెక్క కాదు. స్టీల్ ప్లాంట్ పుట్టిన తర్వాత, ఎందుకంటే అప్పులు తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేశారు, ఐదు వేలే ఇచ్చారు, మిగిలింది మీరు మీరు డబ్బులు తెచ్చుకొని కట్టుకుంటే కట్టుకోండి అన్నారు.
ఉమ్.
అప్పో సప్పో తెచ్చుకొచ్చి కట్టారు.
అదే.
అవన్నీ తీర్చడానికి రెండు వేల ఇరవై దాకా, రెండు వేలు రెండు వేల సంవత్సరం దాకా ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది నుంచి ప్లాంట్ నిర్మాణం అయింది ఎనభై ఎనిమిది.
ఉమ్.
అప్పటి నుంచి రెండు వేల సంవత్సరం దాకా లాభాలు రాలే. రెండు వేల సంవత్సరంలో దీనికి లాభాలు రావట్లేదు కాబట్టి బీఎఫ్ఆర్కి అప్పచెబుతున్నాం, ప్రైవేట్ చేస్తున్నామని ప్రకటించారు వాజ్పేయి గవర్నమెంట్.
అదే.
అప్పుడు బీజేపీ, తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు దాన్ని పూర్తిగా సపోర్ట్ చేశారు, ప్రైవేట్ చేయాల్సిందే, ప్రైవేట్ వాళ్ళు అప్పుడే అప్పుడు బ్రహ్మాండంగా సపోర్ట్ చేశారు, మామూలుగా చేయదు.
ఏది అప్పుడే సపోర్ట్ చేసి. ఆహా. ఉమ్.
పార్లమెంట్లో తెలుగుదేశం తరఫున మాట్లాడించారు.
ఉమ్.
మాట్లాడిస్తే ఎంవిఎస్ మూర్తి అప్పుడు పార్లమెంట్ మెంబర్, ఆయన ఇంటి ముందు వెళ్ళి మా ఐదు వేల మంది వెళ్ళి ధర్నా చేశాం.
అదేలే.
ఆయన దండం పెట్టి నేను అలా అనలేదు ఇలా అనలేదు, పార్లమెంటు క్లిప్పింగ్స్ తెప్పించి మళ్ళీ చెప్పాం.
ఉహు.
హిందూలో రాశారు C I T clinches with evidence అని.
ఉహు.
అట్లా ఆ రకంగా పోట్లాడి తర్వాత ఏంటంటే ఆఖరి దశలో ప్రభుత్వాలు మారిపోతున్నాయి, ఎన్నికలు వస్తున్నాయి.
ఉమ్.
ఈలోపు ఏంటంటే రాష్ట్రంలో వ్యతిరేకత వస్తుంది. చంద్రబాబు నాయుడు ఒక పాతగాజువాక ఒక మీటింగ్కి వస్తే ఆ మీటింగ్ అడ్డుకున్నాం, రెండు వేల మంది ఈపులు కొట్టమన్నాడు, స్టేజ్ మీద ఉండి కొట్టారు.
ఉమ్. ఉమ్.
కొట్టినా ఒక్కడు కదల్లా.
ఉహు.
అది చూసి చంద్రబాబు నాయుడుకి ఏదో సంథింగ్ రాంగ్ అనేది అర్థమైపోయింది.
ఉమ్.
అది వ్యతిరేకంగా చేస్తే గట్టిగా ఇది అవుతుందని.
ఉమ్.
అయితే ఆయనే ఓపెన్గా ప్రైవేట్ చేయొద్దని కూడా అప్పుడు అనలేదు. అప్పుడు ఎర్రన్నాయుడు తోటి ఫాలోఅప్ చేసి మేము మాట్లాడి నేను ఆ డెలిగేషన్కి లీడ్ చేశాను లీడర్గా.
ఉమ్. ఓహో! అదేలే.
నాలుగు యూనియన్లు తీసుకొని ఎర్రన్నాయుడు రమ్మన్నాడు, డిస్కస్ చేసాం. వాజ్పేయి నేను ఓకే నేను క్యాపిటల్ రీస్ట్రక్చర్ చేస్తాను, బీఎఫ్ఆర్కి వెళ్లకుండా చేస్తాను, తర్వాత లాభాలు ఎలా వస్తాయన్నాడు.
అదేలే.
ఈరోజు మార్కెట్ ట్రెండ్ అనేటువంటిది పాజిటివ్గా ఉంది, మీరు టూ ఇయర్స్ నుంచి చూడండి, మాకు అనుకూలంగా ఉంది, వచ్చే సంవత్సరం నుంచి ఇంకా లాభాలు వస్తాయని చెప్పి ఎగ్జాక్ట్గా రెండు వేల ఒకటి నుంచి ప్రతి సంవత్సరం పదిహేను వందలు, రెండు వేలు, వెయ్యి అలా కంటిన్యూగా లాభాలు రెండు వేల ప పదిహేను పదహారు దాకా కంటిన్యూ లాభాలు వచ్చాయి.
ఉమ్. లాభాలొచ్చాయి. ఉమ్. ఉమ్.
ఆ రకంగా స్టీల్ ప్లాంట్ బా అప్పులన్నీ పోను ఆరున్నర వేల కోట్లు మిగిలాయి రెండు వేల ఎనిమిదికే.
ఉహు.
అప్పుడు ఎక్స్పాన్షన్ అనేది మూడు పాయింట్ రెండు మిలియన్ల నుంచి ఏడు పాయింట్ మూడు మిలియన్లు ఇప్పుడు సామర్థ్యం. అది వాళ్ళు చేయడంలా కానీ సామర్థ్యం ఇది సొంత డబ్బులతోటే, కార్మికుల శ్రమతో, కష్టార్జితంతో, కార్మికుల యొక్క శ్రమతో మిగిలినటువంటి డబ్బులు వచ్చిన లాభాలతో ఆ నిర్మాణం ఎక్స్పాన్షన్ డబుల్ అయింది.
ఉమ్. అదేలే. ఉమ్.
స్టీల్ ప్లాంట్ ఈరోజు డెబ్బై మూడు లక్షల టన్నులు వార్షికంగా ఉత్పత్తి చేయగలిగిన సామర్థ్యానికి వెళ్ళింది. దా దాన్ని ఈరోజు ఎలాగన్నా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలనేది వాళ్ళ ప్లాన్. ప్రైవేట్ వాడు ఏమిటనంటే ఈరోజు ఇట్లా నడపరు, వాళ్ళకి ఆటోమేషన్ కావాలి.
ఉమ్. అంటే ప్రైవేట్ వాళ్ళ దీనికి దీనికి జీతాల్లో తేడాలు ఉంటాయా?
జీతాలు తేడాలు ఉంటాయి. మీకు బళ్ళారిలో ఒక్కరు పర్మనెంట్ ఎంప్లాయ్ ఉండడు.
ఉమ్. ఉహు.
ఇక్కడ పర్మనెంట్ ఎంప్లాయ్ ఒక ఐటీఐ చదువుకున్న వాడికి నెలకు లక్ష రూపాయలు వస్తాయి.
ఉమ్.
వాళ్ళ స్కిల్ కూడా అలాగే ఉంటుంది.
ఉమ్.
వాళ్ళు అలాగే కష్టపడతారు, ప్రాణాలు పణంగా పెడతారు, ఊరికే అవదు, అంత త్యాగంతో పనిచేస్తారు.
అదే. ఉమ్.
ఏళ్లతో అత్యధిక లాభాలు అనేటువంటిది వస్తాయి.
ఉమ్.
అందుకని ప్లాంట్ వీళ్ళకి ఎంత ఇచ్చినా కూడా లాభాలు మిగులుతున్నాయంటే దాని అర్థం అదే కదా. ఆ విధంగా లాభాలు మిగులుతాయి. ప్రైవేట్ వాళ్ళు ఏమిటంటే ఆటోమేషన్, మనుషులు తక్కువ ఉండాలి, యంత్రాలతో పనిచేయించాలి, వాళ్ళ లాభాలు వాళ్ళకి అత్యధికంగా రావాలి.
ఉమ్.
అది వాళ్ళ యొక్క స్ట్రాటజీ. అందుకని కాంట్రాక్ట్ వర్కర్స్ ఈరోజు ఉన్నటువంటి వాళ్ళని, పర్మనెంట్ వాళ్ళని విఆర్ఎస్ పెట్టి పదిహేను వందల మందిని తగ్గించారు.
ఉమ్.
అది కాకుండా ఐదు సంవత్సరాల నుంచి రిక్రూట్మెంట్ లేదు, ఐదు వేల మంది రిటైర్ అయిపోయారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ బదులు కొత్త మనుషులు తీసుకోలేదు, ఉత్పత్తి తగ్గిస్తున్నారు మనుషులు లేరని.
ఓహో.
అంతేగాని ఉత్పత్తి పెంచే ప్రయత్నం అనేటువంటి చేయడం వల్ల కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా తొలగిస్తే తక్కువ జీతాలు తీసుకునే కాంట్రాక్ట్ వర్కర్ని వేసుకుంటారు.
అదే.
పదివేలు. ఇందులో అత్యధిక మంది కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా ఇరవై ఒక్క వేలు ఈఎస్ఐ కవరేజ్ కూడా దాటి పైన ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఓహో.
మా వాళ్ళ ఐక్యత వల్ల, పోరాటాల వల్ల కాంట్రాక్ట్ వర్కర్స్కి ప్రాధాన్యత అనేది పెరిగింది. వాళ్ళు లేకపోతే ఉత్పత్తి జరగదు. అందువల్ల ఈరోజు ప్లాంట్ కూడా జీతాలు పెంచాల్సి వచ్చింది. అందుకని కాంట్రాక్ట్ వర్కర్కి కూడా లాస్ట్ ఇరవై ఒక్క వేల రూపాయల జీతం అనేది ఉంది. అది కూడా ఇవ్వడానికి వాళ్ళకి ఇష్టం లేదు. ప్రైవేట్ వాడు వస్తే పదివేల రూపాయలతో పని చేయించాలి. ఎందుకని పదివేల రూపాయలు కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు కదా నిరుద్యోగం వల్ల.
అదే.
అది దానికోసం ప్రైవేట్ వాడికి అనుకూలంగా సిద్ధం చేయడానికి ఈరోజు కాంట్రాక్ట్ వర్కర్లను తొలగించడం అనేది జరిగింది.
అదే.
రెండోది ప్యాకేజ్ గురించి అడిగారు.
ఉమ్.
ప్యాకేజీ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు దేనికి ఖర్చు పెడతారు అనేది పాయింట్.
ఉమ్.
దేనికి ఖర్చు పెడతారు అని అంటే టు రీపే the debts, అప్పులు తీర్చడానికి మాత్రమే ఈ డబ్బులు ఉపయోగించాలి.
ఓహో.
కార్మికులకు జీతాలు కూడా ఇవ్వడానికి కూడా లేదు.
ఉమ్.
పర్మనెంట్ కార్మికులకి వాళ్ళ జీతంలో ఎనభై శాతం మాత్రం ఇస్తున్నారు.
ఉమ్.
ఎనిమిది నెలల నుంచి బాకీ.
ఇప్పుడు ఉహు.
ఎనిమిది నెలల నుంచి స్టీల్ మేనేజ్మెంటు గవర్నమెంటు కార్మికులకి ప్రతి నెల ఇరవై రూపాయలు ఇరవై ఇరవై పర్సెంట్ జీతం కట్ చేస్తారు, తర్వాత ఇస్తూ ఉంటాడు తర్వాత ఇస్తూ ఉంటారు.
అంటే తర్వాత ఇస్తామని. ఉమ్.
అట్లాగే హెచ్ఆర్ఏ ఎత్తేసారు, ఇరవై పర్సెంట్ హెచ్ఆర్ఏ ఇవ్వాలి, అది తీశారు.
ఉమ్.
అలాగే ఇన్సెంటివ్ తీశారు, బోనస్ చెల్లించలేదు.
ఓహో.
కరెంటు ఛార్జీ, ఎందుకంటే మేము ఉత్పత్తి చేస్తాం కరెంటు, మేము ఉత్పత్తి చేసుకునేటువంటి కరెంట్ యాభై పైసలు యూనిట్, కానీ దాన్ని ఇప్పుడు ఒకేసారి ఎనిమిది రూపాయలు చేశారు, పదహారు రెట్లు పెంచారు.
ఉమ్. అంటే స్టీల్ ప్లాంట్లోనే.
స్టీల్ ప్లాంట్లోనే ఉత్పత్తి అవుతుంది, నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది.
ఓహో. ఓహో.
అందుకని ఆ ఉత్పత్తి ఛార్జీ ఎప్పుడు కూడా యాభై పైసలే ఉండేది. కానీ సడన్గా రెండేళ్ల క్రితం దీన్ని పెంచారు.
హ్మ్. హ్మ్.
అంటే కార్మికుడు పారిపోయేటట్టు చేయాలి అనేది ఈరోజు పథకం ప్రకారం చేస్తున్నారు.
ఓహో!
ఈ స్కీమ్ అనేటువంటిది కార్మికులకు కూడా జీతం ఇవ్వకుండా కడుపులు మార్చుకొని గడ్డి తిని పనిచేస్తారా కార్మికుడు?
అదేలే. హ్మ్.
కార్మికుడు కార్మికుడు జీతం కూడా ఇవ్వకుండా పనిచేయమని అనడం అనేది ఏమైనా అర్థం ఉందా దానిలో?
అవునులే.
అందుకని ఇది కావాలని కార్మికులను డిస్కరేజ్ చేయడం అనే ఒక పద్ధతి ప్రకారం సిస్టమేటిక్గా మైండ్ గేమ్ ఈరోజు ఆడుతున్నారు కార్మికులు ఉండే.
హ్మ్.
అందుకనే అత్యంత నైపుణ్యమైనటువంటి కార్మికులు వెళ్ళిపోయారు.
హుహు.
ఈ పన్నెండు వందల యాభై మంది ఇటీవల విఆర్ఎస్ వాళ్ళు వెళ్ళాలని లేదు, కానీ పక్కన ఇద్దరు కార్మికులు లేరు, వీడు ఒక్కడే పని చేయాలి.
హ్మ్. ఓహో! అదే. ఓహోహో! హ్మ్.
అట్లా ఇక పని భారం తట్టుకోలేక వెళ్ళిపోయారు.
హ్మ్.
అట్లాంటి పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు.
హ్మ్.
కొన్ని షాప్స్ మూవ్ చేస్తున్నారు స్టీల్ ప్లాంట్లో.
హ్మ్.
మెయింటెనెన్స్ సక్రమంగా లేదు, ఏ రోజు ఏం జరుగుతాయో, ప్రమాదాలు ఎలా అవుతాయో కూడా తెలియదు.
హ్మ్. అదేలే.
అటువంటి పరిస్థితుల్లో కాంట్రాక్ట్ వర్కర్లను అన్యాయంగా తీశారు. వాళ్ళకి నోటీస్ ఇవ్వాల.
ఎంతమంది తీసేశారు?
ఐదు వేల ఐదు వందల నలభై మందిని తీశారు.
హుహు.
సమ్మె చేసినందుకు పదిహేను వందల నలభై మందిని తీశారు.
హ్మ్.
అంతకుముందు నాలుగు వేల మంది తీశారు.
అదేలే.
సమ్మె చేశారని ఇంకో పదిహేను వందల నలభై మంది తీశారు.
ఇప్పుడు.
ఇప్పుడు మొత్తం అంతా కలిపితే పది రోజులు సమ్మె జరిగింది.
హ్మ్.
మే ఇరవై నుంచి ఇరవై తొమ్మిది దాకా సమ్మె జరిగింది.
హ్మ్.
ఈ సమ్మె చేశారనేటువంటి పేరుతో పదిహేను వందల నలభై మంది తీశారు.
హ్మ్.
మొత్తం కలిపి ఐదు వేల ఐదు వందల నలభై మందిని ఉద్యోగాల నుంచి తొలగించారు.
హ్మ్.
తొలగించడం అనేదానికి కూడా ఎక్కడైనా ఈ దేశంలో చట్టాలు ఉన్నాయి, పద్ధతులు అనేది ఉన్నాయి. దాన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయాలి. నోటీస్ ఇవ్వాలి, నేను పలాని కారణంతో నేను తొలగిస్తున్నానని.
హ్మ్. ఎవరికీ నోటీస్ ఇవ్వలేదు.
ఒక్కరికి నోటీస్ ఇవ్వాల.
హుహు.
అట్లాగే ఒక్కరికి ఒక్క పైసా నష్టపరిహారం ఇవ్వాల, ఏ రకమైనటువంటి నష్టపరిహారం ఇవ్వాల.
హ్మ్.
తొలగించారు. ఎలా తొలగించారు? హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్స్ని పిలిచి కాంట్రాక్ట్ వర్కర్ని తీసేయండి, థర్టీ పర్సెంట్ తీసేయండి అని స్టీల్ సెక్రటరీ ఢిల్లీ నుంచి వచ్చి మీటింగ్ పెట్టి చెప్పాడు.
ఓహ్!
వాళ్ళని తొలగిస్తే పని జరగదండి, మేము తొలగించలేమని చెప్పారు.
హ్మ్.
తర్వాత కాంట్రాక్టర్లను పిలిచారు. కాంట్రాక్ట్ పిలిచి తొలగించమన్నారు.
హ్మ్.
మేము కా వర్కర్ని ఎలా తొలగిస్తామండి, వర్కర్ని తొలగిస్తే పని అవ్వదు, నేను చేయించలేమని చెప్పి వాళ్ళు చెప్పారు.
హ్మ్.
అప్పుడు ఏం చేశారంటే బయోమెట్రిక్ బయోమెట్రిక్లో వాళ్ళ పేర్లు డిలీట్ చేయడం, గేటు దగ్గర వాడి పేరు కనపడదు సిస్టంలో, అందుకని వాడిని గేటు దగ్గర ఆపేయడం, గేట్ పాస్ రెన్యూల్ చేయకుండా చేయడం.
హుహు. హ్మ్. ఓహో! హ్మ్.
ఇది ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పద్ధతి దేశంలోనే కాంట్రాక్ట్ కార్మికులను తొలగించినటువంటి పద్ధతి ఇన్లా మేము కనీవిని జరగనటువంటి పద్ధతి ఇది.
అదేలే. అదేలే.
అతి తప్పుడు పద్ధతి, అతి దుర్మార్గమైన పద్ధతి. మార్వాడి కంపెనీల్లో కూడా జరగదు ఇలాగా.
అదేలే.
ఒక సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ ఇంత జరుగుతుంటే రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు అప్పగించి చూస్తుంది.
అదేలే.
రాష్ట్ర ప్రభుత్వం
ఈ పల్లా శ్రీనివాసరావు కాంట్రాక్ట్ కార్మికులు, దొంగ కార్మికులు ఉన్నారు అని ఏదో మాట్లాడి.
పని చెయ్యకుండా జీతాలు తీసుకునే వాళ్ళు ఉన్నారు అని చెప్తున్నాడు ఆయన.
హ్మ్.
కోడ్ ఆఫ్ డిసిప్లైన్ అని ఉంది. వాళ్ళు ఏం తెలివి తక్కువ కాదు మేనేజ్మెంట్లు.
హ్మ్. హ్మ్.
ఏదైనా సమస్య వస్తే యూనియన్ ద్వారా పరిష్కారం చేసుకోవాలి.
హ్మ్.
కార్మికులు నేరుగా వెళ్ళి అక్కడ ఏదైనా చేయబోయి తిరగబడతారు. ఉత్పత్తి ఇవన్నీ బ్రిటిష్ కాలంలోనే అనుభవాలతోటే పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ట్రేడ్ యూనియన్ చట్టం వచ్చింది.
అదే.
ఆ కోడ్ ఆఫ్ డిసిప్లైన్లో ట్రేడ్ యూనియన్ నాయకులు కంటిన్యూగా పనిలోనే ఉండరు.
హ్మ్. హ్మ్.
ఏ పనిలో ఉంటారు, లేకపోతే చర్చల్లో ఉంటారు, లేదా లేబర్ డిపార్ట్మెంట్కి వెళ్ళాల్సిన పని ఉంటుంది, ఫ్యాక్టరీ యాక్ట్ ప్రకారం చేయాలంటే రకరకాల పనులు ఉంటాయి ట్రేడ్ యూనియన్.
అవునులే.
అందుకని వీళ్ళు పని చేయకుండా నాలుగు వందల ఎనభై మంది పచ్చి అబద్ధం అది.
అదే.
అసలు బయోమెట్రిక్ రెండేళ్ల నుంచి బయోమెట్రిక్ ఉంది, ఒక్కడ అసలు మెడికల్ సిక్ అయితే కూడా వాడు ఆబ్సెంట్ చేసుకొని వెళ్ళిపోవడమే, పర్మిషన్ అనేది లేవు అసలు, మెడికల్ పర్మిషన్లు కూడా లేవు.
హ్మ్. హ్మ్. ఓహో! కాబట్టి అబద్ధం మాట్లాడుతున్నాడు.
ఆ అబద్ధం మాట్లాడాడు. ఇదివరకు ఫ్యాక్టరీలో ఉండేది. ఉదాహరణకు వాళ్ళ నాన్నగారు Hindustan ship yard employee leader ఆయన, పల్లా సింహాచలం గారని, పల్లా శ్రీనివాసరావు గారు నాన్న.
హ్మ్. ఎవరు? పల్లా శ్రీను. ఆ! ఆ! ఆ!
ఆయన ఆయన యూపాస్ మీద ఉన్న ఆయనే, ఆయన యూపాస్.
ఓహో!
ట్రేడ్ యూనియన్ అనేటువంటిది ఒక ఇండస్ట్రీలో మేనేజ్ చాలా తెలివిగా ఉంటారు.
హ్మ్.
వాళ్ళని లౌక్యంగా, అట్లాగే కార్మికులు వాళ్ళు వాళ్ళని కంట్రోల్ చేయాలంటే ఒక ట్రేడ్ యూనియన్ ద్వారా కంట్రోల్ చేయగలరు కానీ మేనేజ్మెంట్ కంట్రోల్ చేయలేరు.
అదేలే.
అందుకని యూనియన్ నాయకులకి దయాదాక్షిణ్యంగా పనిచేయకుండా జీతాలు ఇవ్వడానికి కాదు, ఈ కోడ్ ఆఫ్ డిసిప్లైన్ మెయింటైన్ చేసేదానికోసం వాళ్ళకి పర్మిషన్ అనేది ఉంటుంది, ఫ్రీ మూమెంట్ అనేది ఉంటుంది.
అదేలే. హ్మ్.
దానికి టైం అనేటువంటిది మా కమిటీ ఉదాహరణ కోరమాండల్ ఫెర్టిలైజర్ అనేది ఉంది.
హ్మ్.
కమిటీ ఎప్పుడు వేస్తారు? మూడు గంటలకు వేస్తారు.
హ్మ్.
కమిటీ మెంబర్లకు ఆ రెండు గంటలు పర్మిషన్ ఇస్తారు, ఐదు గంటల తర్వాత వెళ్ళిపోతారు.
హ్మ్. అదేలే.
మూడు గంటల దాకా వాళ్ళు డ్యూటీ చేస్తారు, పని చేయనట్టు కాదు.
అదేలే. అదే అవునులే.
అందుకని దీన్ని వక్రీకరించి పచ్చి అబద్ధాలతో ఈరోజు యూనియన్ల మీద కార్మికుల మీద అభాండాలు వేసేటువంటి తప్పుడు పద్ధతులు ఈరోజు తెలుగుదేశం నాయకులు మాట్లాడడం, ఒక ఎమ్మెల్యే మాట్లాడడం అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
అందుకని అక్కడ నాయకులంతా మీటింగ్ పెట్టి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
హ్మ్. అదేలే.
అందుకని ఆయనకి పరిపక్వత లేకుండా మాట్లాడాడు అనేది నేను చెప్పగలను. ఆయనకి ఆ ట్రేడ్ యూనియన్ అనుభవం ఏమీ లేదు. ఆయన కాంట్రాక్టులు చేయొచ్చు, లేకపోతే ఇంజనీరింగ్ చదివి ఉండొచ్చు, కానీ ఆయన వర్కర్ కాదు, ఆయన ట్రేడ్ యూనియన్ నడపలా.
హ్మ్. ఓకే.
అందుకని ఈరోజు కార్మికుల మీద యూనియన్ల మీద వాళ్ళ ఒక యూనియన్ టీఎన్టీయూసీ యూనియన్కి ఆయన లీడర్ గౌరవ పేరుకి వాళ్ళ వాళ్ళకి సింబల్లో పెట్టుకున్నారు అంతే.
అదేలే.
ఆయన ఒకసారి మీటింగ్ అటెండ్ కూడా ఏముండదు, ఎన్నికలప్పుడు ఏదో రోల్ ప్లే చేస్తారు.
హ్మ్. అదే.
స్టీల్ ప్లాంట్లు వాళ్ళకి ఇప్పుడు రెండు వందల ఓట్ల కంటే ఓట్లే రాలా, వాళ్ళు ఎప్పుడు పోటీ చేయరు.
హుహు. అదేలే.
ఇప్పుడు మనతోటో ఏఐటీస్ తోటో ఐఎన్టీస్ తోటో ఎవడో ఒకటితో కలిసిపోతుంటారు ఎలక్షన్లప్పుడు, అది వాళ్ళ టాక్టిక్స్.
హ్మ్. హ్మ్.
అందుకని ఏంటంటే ఈరోజు పద్ధతి అనేది లేకుండా ట్రేడ్ యూనియన్ల మీద తప్పుడు ప్రచారం అనేటువంటిది చేస్తున్నారు. అది కాంట్రాక్ట్ కార్మికులకి నువ్వు వాళ్ళ ఉద్యోగాలు పెట్టాలా లేదా చెప్పు. నేను ఎమ్మెల్యేని అడిగేది ఏమంటే, ఎందుకు నువ్వు కాంట్రాక్ట్ కార్మికులు తొలగించిన ఈ పది రోజుల సమ్మెలో నువ్వు అడ్రస్ లేవు, కనపడలా.
హ్మ్.
సమ్మె ముగిసిన తర్వాత ఈరోజు కార్మికులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, మేము వాళ్ళకి అన్యాయం జరిగిందని మాట్లాడడంలా.
హ్మ్.
మూడోది, కార్మికుల్లో చీలిక తీసుకొచ్చేదానికి కార్మికుడు అనేవాడు కార్మికుడే, నిర్వాసితుడు అనేవాడు ఉద్యోగం చేరేదాకానే. నిర్వాసితుల్లో ఉన్న వాళ్ళలో సగం మందికి ఇంకా ఉద్యోగాలు రాలా, వాళ్ళకి సమాధానం చెప్పు నువ్వు.
అవును.
అందుకని నిర్వాసితులకి నేను రక్షిస్తాను, కానీ ఇక్కడ పుట్టాను అందుకని నాకు ఉద్యోగం కావాలని అంటే నేను దానికి గ్యారంటీ కాదండి. మిగిలిన వాళ్ళకి నువ్వేం గ్యారంటీ లేదు, నువ్వు గ్యారంటీ ఎవరికి గ్యారంటీ లేదు. కార్మికులు చీలిక తీసుకొచ్చేదానికి మోసం చేయడానికి నిర్వాసితుల పక్షాన నిర్వాసితులకి న్యాయ అన్యాయం జరగకుండా చూడండి అని ఏదో చెప్పినట్టుగా చెబుతున్నాడు. పచ్చి అబద్ధం అది.
అదే
నిర్వాసితులను కూడా తొలగించారు, వందల మంది నిర్వాసితులు కూడా ఉన్నారు ఇందులో, వేల మంది.
అదే
అందుకని నిర్వాసితుడా కాడనేమి లేదు, మేనేజ్మెంట్ ఇష్టం వచ్చినట్టు తొలగించారు. అందులో దానికి ఎటువంటి పునాది లేదు, ఎటువంటి పద్ధతి అనేటువంటి అడ్డ అడ్డదిడ్డంగా సమ్మె ఇరవై తొమ్మిది నుంచి విరమించాం.
ఇప్పుడు సమ్మె విరమించారా?
In the interest of the industry పది రోజులు సమ్మె చేశాం, యాజమాన్యాన్ని హెచ్చరించాం, ఎప్పటికైనా సమస్య పరిష్కారం చెయ్యి, లేకపోతే చట్టపరంగా హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఎందుకంటే ప్లాంట్ నడవడం కావాలి, ప్లాంట్ నష్టపోకూడదు. అందుకని గత ఐదేళ్ల నుంచి మేము ఎంత పోరాటం చేస్తున్నా ఉత్పత్తికి నష్టం లేకుండా చేశాం.
ఓ
కాంట్రాక్ట్ కార్మికుల విషయంలో ఖచ్చితంగా పది రోజులు ఇండెఫినెట్ స్ట్రైక్ చేయాల్సి వచ్చింది. అట్లాంటి పరిస్థితిని ప్రభుత్వం క్రియేట్ చేసింది, కేంద్ర ప్రభుత్వం. వాళ్ళకి ఒత్తాసుగా రాష్ట్ర ప్రభుత్వం నిలబడింది. మహానాడుకి వెళ్ళి సీఎండి పోలీసుని ఉపయోగించుకోవడానికి పర్మిషన్ తీసుకొచ్చి మరి పోలీసులను ఉపయోగించుకున్నారు. కార్మికుల మీద కేసులు పెట్టారు, జైల్లాగా మార్చారు.
అవును.
స్టీల్ ప్లాంట్ ఒక జైలు, ఎవరు పక్కన ఒకరికొకరితో మాట్లాడుకోవడానికి లేదు. మాట్లాడితే వ్యాన్ ఎక్కించేస్తాం, లేకపోతే కాంట్రాక్ట్ కార్మికుడు ఎవడన్నా స్ట్రైక్ చేస్తే స్ట్రైక్ చేసిన వాడిని మీ మరుసటి రోజు వాడి పేరు తీసేయడం. ఇక అంతకంటే ఏముంది, ఉద్యోగం తీసేయడం అంటే ఉరిశిక్ష చేయడం కార్మికుడికి.
అదే
వాడి జీవితమే ఉంది, ఇంకా అయిపోయింది. ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్ల నుంచి పనిచేస్తున్న కార్మికుల్ని ఏ నోటీస్ కూడా లేకుండా అక్రమంగా తొలగించడం అంటే ఏమిటి దాని అర్థం? ఈ దేశంలో చట్టాలు ఏమవుతాయి? దేశంలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులుగా ఉన్న రక్షణ ఏమిటి? ఎన్నో త్యాగాలు చేసి పోట్లాడి సాధించుకున్నారు. నువ్వు అది ఏమీ కాకుండా అడ్డగోలుగా కాంట్రాక్ట్ కార్మికుల్ని వేల మందిని తొలగించడం అనేది శుద్ధ తప్పుడు చర్య. అందుకని దాని పర్యవసానం ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రం బీజేపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన పార్టీలు దీని దీని యొక్క పర్యవసానాలు అనుభవిస్తారు. ఖచ్చితంగా కార్మికులు రాష్ట్రం అంతా ఇక్కడే కాదు రాష్ట్రం అంతా కూడా తిరగబడతారు. రేపు జూన్ తొమ్మిదవ తేదీన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా దీనికి నిరసన కార్యక్రమం అనేది జరుగుతుంది. అందుకని మీరు ఒక తప్పుడు చర్య అనేటువంటిది అదేదో ఆ పరిశ్రమకే సంబంధం కాదు, అంత భారీ పరిశ్రమలోనే ఇట్లాంటి తప్పుడు పని చేస్తే రేపు ఏ పరిశ్రమలోనైనా ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, ఇంకా అడ్డగోలుగా చేయొచ్చు.
అవును. అవునులే.
అందుకని దానికి మోడల్ చూపించావు నువ్వు, దానికి మోడల్ స్టీల్ ప్లాంట్ చేయడం. అందుకని నియంతృత్వాన్ని ఒక మోడల్గా స్టీల్ ప్లాంట్లో తీసుకురావడం అనేటువంటి జరిగింది. అందుకని కార్మిక వర్గం దీంతో ఆగిపోయే ప్రసక్తి ఉండదు. ఖచ్చితంగా కార్మికులందరినీ పెట్టే వరకు కూడా మా పోరాటం వివిధ రూపాల్లో చేస్తాం, లీగల్గా పోట్లాడతాం. అవసరమైతే హైకోర్టు, సుప్రీంకోర్టు, హైకోర్టులో ఆల్రెడీ కేసు వేసాం, అది ఆల్రెడీ నోటీస్ పంపించారు. సెలవులు అయిన తర్వాత హీరింగ్కి వస్తుంది. అవసరమైతే సుప్రీంకోర్టు కూడా వెళ్తాం, లీగల్గా చేయాల్సినటువంటి పనులు చేస్తాం. రేపు హైదరాబాద్లో parliament standing committee on labour మీటింగ్లు జరుగుతున్నాయి, దానికి కూడా వెళ్ళి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అన్ని కార్నర్స్ రేపు పార్లమెంట్ జరగనివ్వండి, అన్ని పార్టీలు కూడా పార్లమెంట్లో లేవనెత్తేటట్టు కూడా చేస్తాం. ఆ విధంగా ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు చర్యని దేశమంతా ఖండించేటట్టుగా చేస్తాం. దేశమంతా కూడా దీని మీద రియాక్ట్ అవుతారు. తెలుగుదేశం, ముఖ్యంగా రాష్ట్రంలో జనసేన దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి భవిష్యత్తులో ఉంటుందని హెచ్చరిస్తారు.
citu రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అట్నే ఉక్కు పరిరక్షణ వేదిక ఛైర్మన్ నరసింగరావు గారు విశాఖ ఉక్కుకు సంబంధించిన జరుగుతున్న పోరాటం, భవిష్యత్తులో చేయదలుచుకున్న కార్యక్రమాలు ఇవన్నీ కూడా వివరించారు. ప్రేక్షకులందరికీ నమస్కారం, సెలవు.